హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అనేసి కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటి అనేసి అంటే మా చిన్న పాప హాస్టల్ నుండి వచ్చిందనమాట. ఆమె వచ్చిన వచ్చిన తర్వాత నా దగ్గర, మేము హైదరాబాద్లో ఉంటున్నాం కదండి, మా దగ్గరికి తీసుకొచ్చుకున్నాము. ఊరు వెళ్ళే పరిస్థితి లేదన్నమాట. ఊరు నుంచే నేను మా మమ్మీని చూడడానికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె నేను డాడీని చూస్తా డాడీని చూస్తా లేదంటే డాడీని ఈడికి రమ్మని అని చెప్పేసి కొంచెం ఏడ్చింది. ఇంకా మా ఆయన వచ్చేసి ఆమె కోసం నేను ఆడికి ఇప్పుడైతే రాలేను కదా, ఇంకా ఆమెను అట్లనే వదిలేసి వస్తే నేను ఈడ టెన్షన్ పడతా, మనకి టెన్షన్ ఉంటుంది, తీసుకొని రా ఒక రెండు మూడు రోజులు ఉంచుకొని పంపిద్దాం అనేసి అయితే అన్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చిన. బాగా చదువుకుంటుంది, మంచి గుడ్ గర్ల్. కానీ అప్పుడప్పుడు పిల్లలకి తల్లుల తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది కదండి. చిన్న పిల్లలు చదువుకోవడం ముఖ్యము, అట్లనే చదువుతో పాటు మన ప్రేమ ప్రేమను వాళ్ళకి ఇవ్వడం కూడా ముఖ్యమే కదా. చిన్న పా ముందే చిన్న కూతురు అన్నమాట మాకి. ఇంకా తనకి ఎక్కువ ఇష్టం కదా వాళ్ళ డాడీ అంటే, అందుకే అప్పుడప్పుడు ఏడుస్తుంది. అందుకే ఇంకా సరే అని తీసుకొని అయితే వచ్చేసాను. వచ్చి బాగానే నాలుగు రోజులు అవుతుంది అనుకుంటా, సండే రోజు తీసుకొచ్చినాము. ఇంకా ఆమె వచ్చినప్పటి నుండి ఏమీ చేయలేదు స్పెషల్గా. ఈరోజు పూరీలు చేద్దాము తింటది అని చెప్పేసి ఇంకా పూరీలు అయితే వేసుకుందాం అనేసి అయితే చేసుకున్నాము. దాంతోపాటు మీరు బొమ్మలు అవి ఇందాక చూశారు కదా డబ్బాలు అవన్నీ ఎందుకనంటే తనకు బోర్ వస్తుంది అన్నమాట. ఇక్కడ మా మా దగ్గర నేను ఆమెని, ఇంకా మిగతా ఇద్దరంటే ఒకరు ఊర్లో, ఒకరేమో ఇంకొకరు హాస్టల్లో ఉన్నారు. ఇంతకు ముందు అయితే అందరు ఒక దగ్గర ఉండేవాళ్ళు కాబట్టి టీవీ కూడా రీఛార్జ్ ఉండి చూసేదన్నమాట. ఇప్పుడు ఇంకా టీవీ రీఛార్జ్ ఏమీ లేదు. మేము మా ఇద్దరికి టీవీ ఎందుకు మళ్ళీ ఇంకా ఫోన్లకి రీఛార్జ్ అవన్నీ ఉంటాయి అని చెప్పేసి టీవీని అయితే బిగించలేదన్నమాట బుట్టి. అందుకే ఆమె ఇంకా బోర్ వచ్చి ఆ బొమ్మలు పెట్టుకొని ఆ డబ్బాలు పెట్టుకొని ఆడుతుంది అనమాట. నన్ను జాంకు మధ్య మధ్యలో ఏదన్నా ఒక ఆట ఆడు, ఏదన్నా ఒక ఆట ఆడు అని నా మధ్య మధ్యలో కొంచెం సతాయిస్తుంది. అట్లా సతాయించినా నాకైతే కోపం వస్తలేదు, ఎందుకంటే ఒక్కతయింది అట్లా చేస్తుంది కదా అని చెప్పేసి ప్రేమ అనిపిస్తుంది కానీ కోపం రావట్లేదు. ఇంతకుముందు కో ఏమన్నా అట్లా సతాయిస్తే చాలా కోపం వచ్చేది, ఇప్పుడైతే అట్లా వస్తలేదు. నేను కూడా తనని బోర్ కొట్ట కొడుతుంది కదా అని చెప్పేసి తను చెప్పినట్టు ఆట ఆడంటే ఆడుతున్నాను అన్నమాట. తన కోసమే చేసుకున్నాం అనమాట ఈ పూరీలు. ఇదిగోండి ఎట్లా చేస్తుంది వంటలు అవన్నీ, ఏవేవో పిచ్చి పిచ్చి చేసి పెట్టి ఆమె వండుకోవడం అవన్నీ అని చెప్పేసి ఆడుకుంటుంది చూడండి. ఇంకా మేము చేసుకున్న పూరీలు మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయండి, నిజంగా చెప్తున్నా. మంచిగా కుదిరినాయి, టేస్ట్ బాగున్నాయి. దాంట్లోకి బేసన్ చేసినా కదా అది కూడా చాలా బాగుంది. అది కూడా మా ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆ బేసన్ తట్టకున్న పూరీలు ఆ కూర మొత్తం <laughs> ఇద్దరం తినేసినాము. తిన్న తర్వాత ఏం జరిగిందంటే పక్కింటి అక్క వచ్చేసి తులసి కోటకు ముగ్గు వేద్దు లక్ష్మి అని ఇంతకుముందు అడిగింది నన్ను. అయితే నిన్న మొన్న అంతా వర్షాలు వచ్చి ఆరలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా నాకు వేయడానికి అయితే కుదరలేదు. అక్క పిలిస్తే సరే పట అని చెప్పి వెళ్ళిన అనమాట. వెళ్ళి తులసి కోటకి ఎట్లా వేయాలో ఏమో అని ఫస్ట్ అయితే టెన్షన్ లాగా అనిపించింది. కానీ వేస్తుంటే వేస్తుంటే మంచిగా వేసిన. ఇదే అండి నేను చెప్పాలనుకున్నది. ఆడవాళ్ళం మనం ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా చేస్తాము. దానికోసం అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా వెనక్కి అయితే అడిగే వేయకూడదు. మంచిగా తిని మంచిగా ఆరోగ్యంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక పని చేసుకొని మన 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 పని మనకి ఏదొస్తుంది అనేసి అయితే అవతల వాళ్ళకి చూపించగలుగుతాము. అందుకని ఎప్పటికైనా సరే కానీ ఆరోగ్యంగా ఉండడానికి చూసుకోండి. బలంగా తి తిండి తిని బలంగా ఉంటే చాలా చాలా మనం ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా చూసుకోవాలి కదా, వాళ్ళ బాధ్యత అంతా మన మీదనే ఉంటుంది కదా. అందుకనేసే మనం ఫస్ట్ తిండి బాగా తిని మంచిగా ఉంటే చాలా మందికి ఉపయోగపడతాం. అది మన ఇంట్లో వాళ్ళకైనా సరే బయట వాళ్ళకి ఎవరికైనా కూడా ఏదైనా హెల్ప్ అయినా చేయాలంటే చేయగలుగుతాం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మంచిగా తిని మంచిగా ఉంటే చాలా బెస్ట్. మీకు కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి, మనం ఎలాంటి కష్టం వచ్చినా సరే కానీ బెదిరుకోం. ఫస్ట్ మన గుండె కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. ఏ దానికి కూడా తొందరగా వీక్ అంటే మన ఫ్యామిలీలో మన వాళ్ళు ఎవరైనా మనల్ని ఏదైనా ఒక మాట అంటే ఫస్ట్ ఏడుపు వస్తుంది మనకి. అందులో కొంచెం మనం ముందుంటాం, ఎందుకంటే వాళ్ళతోనున్న ఆ రిలేషన్ అట్లా ఉంటుంది అన్నమాట. మన వాళ్ళు ఏదైనా అంటే అస్సలు తట్టుకోలేము. కానీ అదే దాంతో పాటుగా వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చిందంటే కూడా మనం చూస్తూ అస్సలు ఉండలేమండి. ఖచ్చితంగా మనకు చేతనైన పని ఏదో ఒకటి చేసి వాళ్ళకి హెల్ప్ చేయాలి, వాళ్ళకి సాయం చేయాలి అని చెప్పేసి చేస్తామన్నమాట. ఇంకా ఇంట్లో ఇంటి పనైనా సరే, ఇంట్లో వంట చేసి పెట్టడం అయినా సరే అంత ఈజీ కాదు. మనం చేసుకున్నంతగా వాళ్ళు చేసుకోలేరు. ఒక్కరోజు ఒక వారం రోజులు మనం లేకపోతే ఇల్లు అంతా గందరగోళం చేసి పెడతారు మగవాళ్ళే కనుక ఇంట్లో ఉంటే. కానీ ఖచ్చి అదే ఆడవాళ్ళు ఉన్న ఇల్లు అయితే ఒక రకంగా ఉంటుంది. అందుకనేసే చెప్తున్నాను చూడండి, మనం ఖచ్చితంగా ఎప్పటికైనా సరే బాగా తిని ఫుల్గా ఫిట్గా ఉండడానికి ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఎవరికైనా సరే మీ లోపల ఏదో ఒక టాలెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని మనం బాధలు వచ్చినప్పుడే బయటికి తీయగలుగుతాం చూడండి. నిజంగా చెప్తున్నా, మనకి ఏదైనా కష్టం కలిగించేటట్టుగా ఎవరైనా ఏదో ఏదైనా ఒక మాట అన్నారు, లేదంటే మన మనకి ఏది చేత కాదని ఎవరైతే ఏదైనా అంటారు చూడండి, అది బాగా మనసుకి గుచ్చుకుంటుంది అనమాట. దాన్ని అప్పుడు అలాంటి వాళ్ళు అలా అన్నప్పుడే మనం <laughs> నిజంగా చెప్పాలంటే మన లోపల టాలెంట్ ఏంటి, మనం ఏం చేయగలుగుతాం అనేసి అయితే ఆలోచించి ఖచ్చితంగా చేస్తాము. అందుకనేసే ఖచ్చితంగా మీలో ఎవరికో ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకొని మంచిగా అయితే ముందుకు నడు నడుస్తారనేసి కోరుకుంటున్నాను.
ఆడవాళ్ళలో ఎవరైనా ఈ వీడియో చూస్తే మీకు నేను చెప్పిన మాట ఎట్లా అనిపించింది అనేసి అయితే కామెంట్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను వేసిన ముగ్గు, ఈ తులసి కోటకు పెట్టిన బొట్లు, ఈ ముగ్గు, ఈ వినాయకుడు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. నేనైతే ఇంత బాగా వేస్తా అనుకోలేదు. ఎందుకంటే నేల మీద వేసేది ఒకే ఒక ఎత్తు అయితే అది ఇట్లా నించొని ఉంది కదా, అది కూడా కిందికి ఉంది పూర్తిగా. అంత మంచిగా వస్తుంది అనుకోలేదు. నాకు తెలిసి నాకు వినాయకుడి మీద ఉన్న భక్తి అనుకుంటా, భక్తితో అంత మంచిగా వచ్చింది అనేసి నేనైతే అనుకుంటున్నాను. అబ్బా నాకు బాగా నచ్చింది వినాయకుడి బొమ్మ. దా నేను అది వేస్తుంటే మా చిన్న పాప నాకు పక్కన ఉండి అట్లే ఇట్లే అని సలహాలు ఇచ్చింది అనమాట. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేస్తారనుకుంటున్నా. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.